పిఠాపురం పట్టణం శ్రీ ఉమా కుక్కుటేశ్వర వారి ఆలయంలో సోమవారం నుండి ప్రారంభమవుతున్న దేవి శరన్నవరాత్రుల సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పంపిన పట్టు వస్త్రాలను అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠమైన శ్రీ పురుహూతికా మాత అమ్మవారికి, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి పిఠాపురం జనసేన ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు మరియు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు మరియు జనసేన నాయకులు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దసరాకి శాసనసభ్యుల చేతుల మీదుగా అమ్మవారికి సారె పంపడం సంప్రదాయమని, పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా అమ్మవారికి సారె చీర నవరాత్రులు అలంకరించడానికి చీరలు పంపడం జరిగిందని, వాటిని మేము అందివ్వడం జరిగిందని అన్నారు. శాసనసభ్యుల చేతుల మీదుగా ఇది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఇలా జరగాలని, శాశ్వత ఎమ్మెల్యేగా ఇక్కడే ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దసరా సందర్భంగా గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజలక్ష్మి అమ్మవారికి, పురుహూతిక అమ్మవారికి పదకొండు పదకొండు చొప్పున చీరలు పంపడం జరిగింది. అది గత సంవత్సరం అయితే ఐదు చీరలు ఐదు రోజులు చేశారు. ఈ ఏడాది విశేషమైన పూజ సందర్భంగా పదకొండు చీరలు ఆ, వారు పంపడం జరిగింది. చాలా సంతోషం. ఈ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పిఠాపురం వాసు అందరి మీద ఉండాలని, మన నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ కూడా అభిలాషిస్తున్నారు. వారి కోరిక ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా ఆ అమ్మవారి యొక్క క- కరుణా కటాక్షాలు మీ అందరి మీద కూడా ప్రశంసాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఈరోజు దసరా సందర్భంగా
పర్లేదు పర్లేదు పర్లేదు
ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా రాజరాజేశ్వరి అమ్మవారికి అలాగే పురోహితిక అమ్మవారికి ఎవరైతే శాసనసభ్యులుగా ఉంటారో వారు ఈ అమ్మవారికి ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ఈ సారీస్ అలంకరణ చేసి ఇక్కడ నుండే ప్రజలకి దర్శనం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇరవై రెండు సారీస్ పంపించి ఆ దేవుడికి సమర్పించవలసిందిగా కోరడం జరిగింది. ఆయన ఒక మంచి ఆలోచనతో, మంచి ఉద్దేశంతో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలి, ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడానికి ఆయన అహర్నిశలు చేస్తున్న కృషిలో భాగంగా, అలాగే ఇక్కడ భక్తులు ఏదైతే నమ్ముకుంటున్నారో దాన్ని కూడా ఎక్కడా కూడా తోస తప్పకుండా మన శ్రావణ శుక్రవారంలో సారీలు ఇవ్వడం దగ్గర నుంచి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టే కార్యక్రమం దగ్గర నుంచి ఆయన త్రికరణ శుద్ధిగా ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం, పిఠాపురం ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆయన చేసే ఆలోచన విధానాలు ఆ దేవుడు ఎల్లవేళలా ఉండాలని, ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఊపిరున్నంత వరకు ఆ దేవుడికి ఆయనే ఈ కానుకలు పంపించే విధంగా ఉండాలని చెప్పి మనసావాస కోరుతున్నాను.